Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియో మే 16th నుంచి 25th వరకు గల ముఖ్యమైనటువంటి దినోత్సవాలు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి తెలుసుకుందాం. ఇవి అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం. ఈ అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే 18న నిర్వహిస్తారు. అంతర్జాతీయ మ్యూజియం దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమనగా museums for education and research. Next topic, అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం. ఈ అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే 22న నిర్వహిస్తారు. ఈ అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం యొక్క 2024 యొక్క థీమ్ ఏమనగా be a part of the plan. Next question, ప్రపంచ థైరాయిడ్ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ మే 25వ తేదీన జరుపుకుంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రపంచ థైరాయిడ్ దినోత్సవం 2024 యొక్క థీమ్ ఏమనగా non communicable diseases, NCDs. Next one, అంతర్జాతీయ కాంతి దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ప్రతి సంవత్సరం మే 16వ తేదీన అంతర్జాతీయ కాంతి దినోత్సవాన్ని జరుపుకుంటారు. 2024 యొక్క థీమ్ ఏమనగా light in our lives. Next question, ప్రయాణ మరియు పర్యాటక అభివృద్ధి సూచి 2024లో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ 39వ స్థానము. ఫ్రెండ్స్, ఇక్కడ ట్రావెల్ అండ్ టూరిజం డెవలప్మెంట్ ఇండెక్స్లో మన భారతదేశం 39వ స్థానంలో ఉండగా, మొదటి స్థానంలో అమెరికా, రెండవ స్థానంలో స్పెయిన్ మరియు మూడవ స్థానాలుగా జపాన్లు నిలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఎక్సర్సైజ్ థర్కాష్ ఏ రెండు దేశాల మధ్య సంయుక్త సైనిక విన్యాసము? ఆన్సర్ భారత్ మరియు అమెరికా. ఈ ఎక్సర్సైజ్ తర్ఖాష్ యొక్క 7వ ఎడిషన్ ఏప్రిల్ 22 నుండి మే 15 వరకు కోల్కతాలో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫా మహిళల ప్రపంచ కప్ 2027కి ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? Answer Brazil.
వీడియోలో next question friends, Thailand Open badminton tourney 2024 పురుషుల సింగిల్స్ విజేత ఎవరు? ఆన్సర్ లీ జీ జియా. అదేవిధంగా థాయిలాండ్ ఓపెన్ బ్యాడ్మింటన్ టోర్నీ 2024లో మహిళల సింగిల్స్ విజేత ఎవరనగా ఆన్సర్ సుపనిదా ఖాటేథాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, భారత పరిశ్రమల సమాఖ్య అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజీవ్ పూరి గారు. ఈయన తన పదవిలో 2024 నుండి 2025 సంవత్సరానికి గాను కొనసాగుతారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2024ని ఏ దేశంలో నిర్వహిస్తున్నారు? ఆన్సర్ జపాన్ దేశంలో. ఫ్రెండ్స్, ఇక్కడ జపాన్ దేశంలోని కోబే నగరంలో మే 17 నుండి 25 వరకు ఈ ప్రపంచ పారా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ని నిర్వహించడం జరిగింది. Next question, International Booker Prize 2024ని ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ జెనీ ఎర్పెన్బెక్ మరియు మైకేల్ హాఫ్మన్లు సంయుక్తంగా గెలుచుకున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ కైరోస్ పుస్తక రచయిత్రి అయినటువంటి జెన్నీ ఎర్పెన్బెక్ మరియు ఆ పుస్తకాన్ని ఆంగ్లంలోనికి అనువదించినటువంటి మైకేల్ హాఫ్మన్లు సంయుక్తంగా గెలుచుకున్నారు. ఈ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ను గెలుచుకున్నటువంటి మొట్టమొదటి జర్మన్ రచయిత ఎవరనగా జెన్నీ ఎర్పెన్బెక్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, 2024 సంవత్సరానికి గాను యుఎన్ఓ భారత ఆర్థిక వ్యవస్థ ఎంత అభివృద్ధి ఉంటుందని అంచనా వేసింది? ఆన్సర్ 6.9%. ఫ్రెండ్స్, ఇక్కడ ఐక్యరాజ్య సమితి యొక్క స్థాపన సంవత్సరం 1945, సభ్య దేశాలు 193 మరియు దాని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్ నగరంలో కలదు. నెక్స్ట్ వన్, ఇటీవల Access Now global internet shut down రిపోర్ట్లో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది? ఆన్సర్ భారతదేశం. 42%తో మన భారతదేశం మొదటి స్థానంలో కలదు. 42%తో ఇండియా మొదటి స్థానంలో ఉండగా 37%తో మయన్మార్ రెండవ స్థానంలో, 34%తో ఇరాన్ మూడవ స్థానంలో కలదు. ఇండియాలో ఎక్కువగా ఇంటర్నెట్ షట్డౌన్ చేసిన రాష్ట్రాలు ఏవనగా మణిపూర్ మరియు పంజాబ్. నెక్స్ట్ క్వశ్చన్, లైచింగ్ తే ఏ దేశ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు? ఆన్సర్ తైవాన్ దేశానికి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ తైవాన్ యొక్క రాజధాని తైపీ మరియు తైవాన్ దేశ కరెన్సీ న్యూ తైవాన్ డాలర్ మరియు తైవాన్ యొక్క నూతన ప్రెసిడెంట్ లై చింగ్ తే.
వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న బులవా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ఏ దేశానికి సంబంధించినది? ఆన్సర్ రష్యా దేశానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ కపిల్ సిబాల్ గారు. ఫ్రెండ్స్, ఇక్కడ సుప్రీంకోర్టు యొక్క స్థాపన సంవత్సరం 1774 కలకత్తాలో స్థాపించారు. మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తి ఎలిజా ఇంపే గారు. 1937లో 1935 యాక్ట్ ప్రకారం ఫెడరల్ కోర్ట్ ఏర్పడింది. ఈ ఫెడరల్ కోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి ఎవరనగా సర్ మోరేస్ గ్వేర్ గారు. నెక్స్ట్ వన్, పర్యావరణ సహకారుల కోసం ఇటీవల 10 సంవత్సరాల బ్లూ రెసిడెన్సీ వీసాను ఏ దేశం ప్రకటించింది? Answer UAE. Friends, ఇక్కడ యుఏఈ రాజధాని అబుదాబి, కరెన్సీ దిర్హామ్. ఎవరైతే పర్యావరణ సంరక్షణ కోసం పాటుపడతారో వారికి మాత్రమే ఈ వీసా దొరుకుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న హంబోల్ట్ గ్లేసియర్ ఎక్కడ ఉన్నది? ఆన్సర్ వెనిజులాలో కలదు. గ్లేసియర్ అంటే కనీసం 10 హెక్టార్ల కంటే ఎక్కువ స్థలంలో మంచుతో కప్పబడి ఉంటే దానిని గ్లేసియర్ అని వ్యవహరిస్తారు. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.